నా పేరు పల్లాల శ్రీనివాసులు మాదిగ, మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడు. రేపు జరగబోయే హైదరాబాద్లో 7వ తేదీ జరగబోయే కార్యక్రమానికి మాదిగ జాతి ముద్దుబిడ్డ కృష్ణమాదిగ గారు హైదరాబాద్లో పెట్టిన మీటింగ్కి ప్రతి మాదిగ జాతి ప్రతి బిడ్డ కూడా రేపు 7వ తారీఖు డప్పులు తీసుకొని కదిలి రావాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా 30 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి మాదిగల కళ ఎస్సీ వర్గీకరణ అనేది, వర్గీకరణ మనం తొందరగా నెరవేర్చుకోవాలా అంటే ఈ సభని ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేయవలసిందిగా మేము మాదిగ జాతి ప్రతి బిడ్డకు కూడా పిలుపునిస్తా ఉన్నాం.
1000 గొంతులు కార్యక్రమం మందా కృష్ణమాదిగ గారు హైదరాబాద్లో 7వ తేదీ భారీ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభ ఉద్దేశంగానే ఈరోజు మాదిగ సంఘాలు, అదేవిధంగా అన్ని సంఘాల్లో ఉండే మాదిగ నాయకులు, అదేవిధంగా పార్టీలకు అనుబంధమైన అన్ని పార్టీల్లో ఉండే మాదిగ నాయకులు కూడా ఈరోజు అందరూ కూడా లక్ష డప్పులు 1000 గొంతులు అనే కార్యక్రమానికి జిల్లాలో ఉండే మాదిగలందరూ లక్షలాదిగా తరలి వచ్చి హైదరాబాద్లో జరగబోయే లక్ష డప్పులు 1000 గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈరోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే గత 30 సంవత్సరాల నుంచి ఎస్సీ వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం చేస్తూ ఉన్నాం. ఎస్సీ వర్గీకరణ కోసం 30 సంవత్సరాల నుంచి మాది కుటుంబాలు, మాదిగ యువకులు, మాదిగ స్టూడెంట్లు, మాదిగ ఉద్యోగస్తులు, మాదిగ మహిళలు అందరూ కూడా ఈ ఉద్యమంలో పాలు పంచుకొని మాదిగ కుటుంబాలైతే ఉద్యమం స్టార్ట్ అయిన కొత్తల్లో ఎంతో మంది జైలు పాలయ్యి ఎన్నో కుటుంబాలు మాదిగలు అమరవీరులు కూడా పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకున్న సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఎస్సీ వర్గీకరణ అనేది ఒక మాదిగలకు చిరకాల కోరిక. ఆ ఎస్సీ వర్గీకరణ లేకపోతే మాదిగలకు భవిష్యత్తు లేదనేది మాదిగ యువకుల్లో, మాదిగ స్టూడెంట్లు, మాదిగ ఉద్యోగస్తులు అందరూ కూడా తెలిసిన సందర్భం అనేది. అందువలన ఎస్సీ వర్గీకరణ జరగాలంటే గత ఆగస్టు 1వ తేదీ సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణని ఏ రాష్ట్రాల పరిధిలో ఆ రాష్ట్రాలు చేర్చుకోవచ్చు అనే విధంగా సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మక తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పులో భాగంగానే ఈరోజు ఈ వర్గీకరణ కోసం తెలంగాణ రాష్ట్రం నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కానీ ఒక ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది.
ఆ కమిషన్లో కూడా అన్ని జిల్లాలు తిరిగి అన్ని మాదిగల అభిప్రాయాలు, ఎస్సీ మాలల అభిప్రాయాలు, అన్ని అభిప్రాయాలు కూడా తీసుకొని ఈరోజు తెలంగాణలో అయితే ఏకసభ్య కమిషను నివేదిక పూర్తిగా అయ్యి రేపు 4వ తేదీ ఎస్సీ వర్గీకరణ సబ్ కమిటీ, అదేవిధంగా అసెంబ్లీలో పెట్టేదానికి కూడా తెలంగాణలో చాలా ముందుకొచ్చింది. చాలా సంతోషకరమైన విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏపీలో కూడా ఒక జిల్లా యూనిట్ కాకుండా రాష్ట్ర యూనిట్గా తీసుకొని ఎస్సీ వర్గీకరణ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందువల్లంటే ఇది గత 4 సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో ఇప్పుడుండే ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారే ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండి అప్పుడు ఈ వర్గీకరణ కూడా 4 సంవత్సరాలు అమలయ్యి కొన్ని సాంకేతిక కారణాల వల్ల సుప్రీంకోర్టు అప్పుడు కొట్టేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అదే సుప్రీంకోర్టు ఏడుగురు బెంచీతో, ఫుల్ బెంచీతో, ఏడుగురు బెంచీతో ఈరోజు సంచలనాత్మకమైన తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. మాకు తెలియకడట ఈరోజు సుప్రీంకోర్టు కొట్టేయంగానే ఎక్కడ వర్గీకరణ అక్కడ స్టాప్ చేసేశారు. అదే సుప్రీంకోర్టు ఇప్పుడు తీర్పు ఇయ్యంగానే కూడా మాదిగ వర్గీకరణ కూడా అదే విధంగా అమలు చేయాలి కదా. కానీ మళ్ళా దానికి ఒక కమిషన్ వేసి మళ్ళా మాదిగలు మళ్ళా నష్టపోయే విధంగా ఈ ప్రభుత్వాలు మమ్మల్ని ఇంకా నాన్సులు వ్యవహారమే చేస్తూ ఉన్నాయి. అందువలన రేపు 7వ తేదీ జరగబోయే లక్ష డప్పులు 1000 గొంతుల కార్యక్రమానికి ఇది ప్రతి ఒక్క మాదిగ జాతికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేసి, అదేవిధంగా మాది ఇంటికి ఒకరు చొప్పున హైదరాబాద్ తరలి వచ్చి మాదిగల సత్తా ఏదో చూపిస్తేనే, మనకి తెలంగాణలో చూపిస్తేనే రేపు ఏపీలో కూడా భయపడి వర్గీకరణ చేస్తారు. అందువలన రేపు జరగబోయే 7వ తేదీ లక్ష డప్పులు 1000 గొంతుల కార్యక్రమానికి ఇంటికి ఒక మాదిగ బిడ్డ, ఇంటికి ఒక మాదిగ మహిళ చొప్పున ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క మాదిగ జాతిలో పుట్టిన వాళ్ళందరూ కూడా రేపు హైదరాబాద్కి మాదిగలందరూ ఏ సంఘాలతో పనిలేదు, ఏ వర్గాలతో పనిలేదు, మీరు ఏ వర్గమైనా అందరూ పోరాటం చేసింది ఎస్సీ వర్గీకరణ కోసమే. ఆ ఎస్సీ వర్గీకరణ కోసమే మనందరం పోరాటం చేస్తున్నాం తప్ప, అందువలన అందరం కలిసికట్టుగా ఎస్సీ వర్గీకరణ సాధించేదానికి మేము ఆ వర్గం ఈ వర్గం అనే తేడా లేకుండా మాదిగల సత్తా ఏదో చూపిస్తేనే ఎస్సీ వర్గీకరణ జరిగే మనకి తొందరగా జరిగే అవకాశం ఉంది. అందువలన రేపు 6వ తేదీ ప్రతి ఒక్కరూ జిల్లాలో ఉండే మాదిగలు ఇంటికి ఒకరు చొప్పున వచ్చి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాం. అందువలన ఈరోజు nellore జిల్లా తరఫున నియోజకవర్గానికి కూడా ఒక 1000 మంది చొప్పున బయలుదేరే విధంగా మేము ప్లాన్ చేస్తున్నామని తెలియజేస్తా ఉన్నాం.
రేపు హైదరాబాద్లో 7వ తేదీ జరుగు 1,00,000 డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి మాదిగ జాతి బిడ్డలందరూ కూడా అశేషంగా ఇక్కడి నుంచి కదిలి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ముందుగా కోరుకుంటున్నాం. అదేవిధంగా లాస్ట్ ఆగస్టు 1వ తేదీన రాజ్యాంగబద్ధంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అందరికి కూడా, మాదిగలందరికీ కూడా హర్షదాయకం. ఆ తీర్పుని అమలు చేసే భాగంగా రేపు అక్కడ జరుగు కార్యక్రమాన్ని మనం వేలాదిగా ఇంటికి ఒక మనిషి లేదా ఇద్దరు డప్పులతో వెళ్ళి, ఎందుకంటే మన జాతికి డప్పు చెప్పు అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయము. అయితే యుగాలు మారినప్పటికీ మనకున్నటువంటి కుల వృత్తిలో ఎటువంటి మార్పు రాలేదు. అయితే ఆ డప్పు ద్వారా మనం అందరం కూడా రేపు అక్కడ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో జరుగు కార్యక్రమానికి అటెండ్ అందరూ హాజరయ్యి మన యొక్క ఈ యొక్క రిజర్వేషన్ దాన్ని మన ఏపీలో కూడా అమలు చేసే విధంగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఈరోజు nellore జిల్లాలో మరి అంబేద్కర్ భవనంలో ఈరోజు పందేటి సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో ఏదైతే సుప్రీంకోర్టు తీర్మానం చేసి ఎస్సీ వర్గీకరణ కోసం తీర్మానం చేసిందో మరి దాని గురించి మరి మందకృష్ణ మాదిగ గారు హైదరాబాద్లో రేపు 7వ తేదీ 1,00,000 డప్పులు 1000 గొంతులు కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఆయన పిలుపు మేరకు ఈరోజు అన్ని పార్టీలో ఉన్నటువంటి మాదిగలు కానీ, నాయకులు కానీ, అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులు కానీ, అన్ని సంఘాలలో ఉండే వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి పిలుపునిచ్చేదానికి ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. డప్పులతో ప్రతి ఒక్కరూ కూడా మాదిగ బిడ్డ ఒక డప్పు తీసుకొని 6వ తేదీ మరి పందేటి సుబ్బన్న గారు, అదేవిధంగా మరి మేఘా రవిరాఘవేంద్ర గారి వీళ్ళ ఆధ్వర్యంలో, జేఏసీ నాయకులు మరి జనార్దన్ వాళ్ళ ఆధ్వర్యంలో మరి బాబు జగజ్జీవనరావు భవనం నుంచి, ఆర్టీసీ పక్కన బాబు జగజ్జీవనరావు భవన్ నుంచి ర్యాలీగా 6వ తేదీ మధ్యాహ్నం నుంచి మరి కార్లు కానీ అన్నీ కూడా బయలుదేరుతున్నాయి. ఎవరైనా ఈ జిల్లాలో అందరూ కూడా రావాలి. ఎవరి పాటికి వాళ్ళు కూడా ఉద్యోగస్తులు కానీ మరి వివిధ సంఘాలలో పనిచేసే వాళ్ళు అందరూ కూడా కార్లు కానీ బస్సులు కానీ అన్నీ కూడా అన్నింటిలో బయలుదేరుతున్నారు. మరి ఎవరైనా రావాలనుకుంటే సుబ్బానికి కాంటాక్ట్ అయ్యి ఎవరైనా వెహికల్స్ ఎవరెవరు ఏదన్నా కార్లు కానీ లేదంటే టెంపోలు కానీ ఇంకేదన్నా కొన్ని సమకూరుస్తున్నాం. అన్నీ కూడా అందరూ కూడా మాట్లాడుకుంటాం. ఈరోజు మాట్లాడడం కూడా జరిగింది. మరి తర్వాత కూడా మరి ఎన్ని బళ్ళు పెట్టాలి, కార్లు పెట్టాలా, బస్సులు పెట్టాలి అనే దాని మీద కూడా మేము చర్చించుకుంటాం. చర్చించుకొని మరి 6వ తేదీ బయలుదేరుతున్నాం. అందరూ కూడా ఈ జిల్లా నుంచి మేమందరం కూడా రావాలని చెప్పి కూడా పిలుపునిస్తున్నాం. ప్రతి ఒక్కరు డప్పు తీసుకొని, మాదిగలు అందరూ కూడా డప్పు తీసుకొని బయలుదేరాలని చెప్పి అందరికి పిలుపునిస్తూ రేపు హైదరాబాద్లో జరిగే ఒక ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మేము ఇక్కడికి వచ్చిన కారణం ఏంటంటే, మా సుబ్బన్న ఆధ్వర్యంలో రేపు 7వ తారీఖు జరగనున్న వర్గీకరణ గురించి డప్పు సప్పుడు 1000 గొంతులు, లక్ష డప్పులు 1000 గొంతులు, దానికి అందరూ ప్రతి మాదిగ ఆడపడుచులు, ప్రతి యువకులు అందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా అన్న తరఫున మేమందరమే కోరుకుంటున్నాము.